ఇప్పుడే అందిన వార్త 1-11-2025. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. భయాందోళనలో ప్రయాణికులు. హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయంలో ఈరోజు బాంబు బెదిరింపులు ఈమెయిల్ కలకలం రేపింది. ఇండిగో ఫ్లైట్ 68 ల్యాండింగ్ ఆపాలని హెచ్చరిక అందడంతో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. విమానంలో ఐఈడీ, నర్వే గ్యాస్ ఉండొచ్చని అనుమానంతో బీటీఏసీ అత్యవసర సమావేశం జరిగింది. ఫ్లైట్ను ముంబై ఎయిర్పోర్టుకు మళ్లించే నిర్ణయం తీసుకున్నారు. జీఎంఆర్ సెక్యూరిటీ పోలీసులకు ఫిర్యాదు చేయగా భద్రతా విభాగాలు మెయిల్ను పరిశీలిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ బాంబు ఉందా లేదా, కావాలని ఎవరైనా అలా మెసేజ్ చేశారా అనే విషయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పోలీసులు బాంబు స్క్వాడ్ని పిలిపించి ప్రయాణికులను ఎప్పటికప్పుడు చేరవేశారు. బాంబు విషయం తెలిసిన వెంటనే ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. పోలీసులు, భద్రతా సిబ్బంది, పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని ప్రయాణికులను సురక్షిత ప్రాంతాలకు చేరవేశారు. మొత్తం గాలింపు చర్యలు చేపట్టారు. ప్రయాణికులకు భయాందోళన లేకుండా, ఎప్పటికప్పుడు భయం లేకుండా వాళ్ళకి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పారు. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఎవరైతే మరోసారి చూస్తున్నారో లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని ఎంతోమందికి చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని ఎంతోమందికి చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన channel exclusive daily news Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే సమాచారాన్ని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.